బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతున్నటువంటి పరిస్థితి. డార్క్ కంటెంట్ చేస్తూ అడ్డగోలుగా దొరికిపోయినటువంటి ఎవరైతే తండ్రి కూతుర్ల పైన అసాంఘికమైనటువంటి వీడియో చేసి అసభ్యమైనటువంటి పదజాలంతో యూట్యూబ్లో మాట్లాడినటువంటి కొంతమంది ఎవరైతే పి హనుమంతు అనేటటువంటి యూట్యూబర్ ఉన్నారో పి హనుమంతుతో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి ముగ్గురు ఫ్రెండ్స్ ని కూడా బెంగళూరుకి సంబంధించినటువంటి పోలీసులు హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. పూర్తి స్థాయిలో బెంగళూరుకి సంబంధించినటువంటి పోలీసులు ఆ యూట్యూబర్ల పైన, సైకో యూట్యూబర్లు అక్కడ అనేకమైనటువంటి డార్క్ వెబ్ కంటెంట్ చేస్తూ అలాగే కామెడీలు చేస్తూ చనిపోయినటువంటి వ్యక్తుల పైన, ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీస్ పైన, చిన్న పిల్లల పైన, మైనర్ బాలికల పైన డార్క్ కంటెంట్ చేసి డార్క్ గా కామెడీ చేస్తున్నటువంటి వ్యక్తుల పైన పూర్తి స్థాయిలో సైబర్ క్రైమ్ లో చాలా క్లియర్ గా కేసు నమోదైనటువంటి పరిస్థితి. బెంగళూరులో కేసు నమోదైతే బెంగళూరుకి సంబంధించిన పోలీసులు హైదరాబాద్ పోలీసుల సహాయం తీసుకొని పూర్తి స్థాయిలో ఇక్కడ పి హనుమంతు అనేటటువంటి వ్యక్తి, I mean Praneeth అనేటటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఎప్పుడైతే కాంట్రవర్సీ వీడియో తెరపైకి వచ్చిందో P Hanumanthu, I mean P Hanumanthu YouTube channel ఉంటుంది, ఈయన పేరు ప్రణీత్ అని చెప్పి, ఈ ప్రణీత్ ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఈయన యూట్యూబ్ లో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. నన్ను క్షమించండి, నేను తప్పు చేసిన, ఎస్ మా కుటుంబ సభ్యులను ఏమనకండి, నేను చెడబుట్టినా అంటూ కూడా తనను తాను విమర్శించుకునే ప్రయత్నం చేసిండు. తనను తాను డిగ్రేడ్ చేసుకునేటటువంటి రీతిలో తను ట్వీట్ కూడా పెట్టినటువంటి దాఖలాలు మనం చూస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి నన్ను క్షమించండి, మీ కాళ్ళు మొక్కుతా, నాకు భయం అవుతా ఉంది, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో నేనున్నా, దయచేసి ఒక్కసారి నన్ను మందించేటట్టు కూడా చాలా క్లియర్ కట్ గా ప్రణీత్ అనేటటువంటి వ్యక్తి సోషల్ మీడియా ముందుకొచ్చి మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కేవలం 6 సెకండ్ల వీడియో వల్ల ఈ రోజు వీళ్ళందరూ కూడా బొక్కలో పోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. అడ్డగోలుగా వీడియోలు చేస్తే నా చేతిలో కెమెరా ఉంది, నేను ఏది పడితే అది చేస్తా, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, నేను ఏది చేసినా నడుస్తుంది, ఏ వీడియో పెట్టినా ప్రజలు చూస్తూ ఉన్నారు కదా పట్టించుకోరలే అనుకుంటే మీరు నిజంగా చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనవసరంగా వేరే వాళ్ళు ఇబ్బంది పడకుండా కంటెంట్ చేసుకోవచ్చు, కానీ మానవభావాలు దెబ్బతినే విధంగా, అవతల వాళ్ళు ఫ్రస్ట్రేషన్ గురయ్యే విధంగా, అవతల వాళ్ళు ఇబ్బంది పడే విధంగా, అవతల వాళ్ళ ఏదైతే హృదయాలు గాయపడే విధంగా వీడియోలు చేస్తే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, కానీ ఎక్కడ దాకా ఉండాలో అక్కడ దాకా మాత్రమే ఉంటుంది. ఇంకా అతక మించి మాట్లాడితే ఖచ్చితంగా మీరు ఇరుకున పడేటటువంటి అవకాశం ఉందంటూ కూడా చాలా క్లియర్ కట్ గా పోలీసులు ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇదే అంశం పైన ఈ కాంట్రవర్సీ వీడియో ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో సాయి ధరమ్ తేజ్ కూడా ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించేటటువంటి ప్రయత్నం చేసిండు, భట్టి విక్రమార్క కూడా స్పందించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇమీడియట్లీ ఆ యూజ్లెస్ ఫెలోను అరెస్ట్ చేయండి, ఇలాంటి వ్యక్తులు ఉండకూడదు, ఇలాంటి వ్యక్తులను మనం కఠినంగా శిక్షిస్తే ఇంకొకడు సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు చేయడు. ఏది తండ్రి కూతుర్ల పైన ఇలాంటి అసాంఘికమైనటువంటి వీడియో చేయడం నిజంగా చాలా బాధాకరం అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే చాలా క్లియర్ గా రీట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇమీడియట్లీ ఈయనను మీరు లీగల్ గా యాక్షన్ తీసుకోండి, ఈయనను ఇమీడియట్లీ తీసుకురండి, పోలీస్ స్టేషన్ లో పెట్టండి, ఇమీడియట్లీ పైన కేసులు నమోదు చేయండి అంటూ కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకోమంటూ కూడా పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి అనేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ గతంలోనే చూసినాం. అయితే ఈ వ్యక్తి యుఎస్ కి పారిపోదాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. ఈయనకు సంబంధించినటువంటి వీసా, పాస్పోర్ట్ ని కూడా పూర్తి స్థాయిలో పోలీసులు బ్లాక్ చేసినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. అయితే ప్రణీత్ అనేటటువంటి వ్యక్తితో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ కూడా వీళ్ళందరూ కూడా దుబాయ్కి చెక్కేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. అయితే శ్రీ ప్రణీత్ తో పాటు ముగ్గురు ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారో ఈ ముగ్గురు ఈ వ్యక్తులతో పాటు ఈ ముగ్గురికి సంబంధించినటువంటి అంశంలో ఒక ఆయనే అబ్రాడ్ లో ఉంటాడట, ఇంకో ఆయన ఆస్ట్రేలియాలో ఉంటాడు. వీళ్ళందరూ కూడా రోస్టెడ్ వీడియోలు చేస్తూ ఉంటారు, వీళ్ళందరూ కూడా డార్క్ కామెడీ కంటెంట్ చేస్తూ ఉంటారు. అంటే చనిపోయినటువంటి శవాల పైన, చిన్న పిల్లలు అప్పుడే పుడతారు కదా, వాళ్ళ పైన, పెళ్లిళ్ళ పైన, చావుల పైన, ఫంక్షన్స్ పైన, అన్నిటిపైన రోడ్డు మీద ఎవరైనా వ్యక్తి నడుచుకుంటూ పోతా ఉంటే ఆ రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటటువంటి వ్యక్తుల పైన కూడా రోస్టెడ్ కంటెంట్ చేస్తారు వీళ్ళు. అంతెందుకు సినిమా హీరోయిన్ల పైన, సినిమా హీరోల పైన ఈ ప్రణీత్ అనేటటువంటి వ్యక్తి చేయబట్టి చాలా మంది అవస్థపడ్డరు, చాలా మంది ఇబ్బంది పడ్డరు, మానసికంగా కృంగిపోయారు, వాళ్ళు బయటికి రాలేదు. కానీ ఇప్పుడు చాలా మంది బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ వ్యక్తికి సంబంధించినటువంటి పృథ్వీరాజ్ అని చెప్పి ఒక సినిమా యాక్టర్ ఉంటాడు, ఆయనకు సంబంధించినటువంటి వీడియోని కూడా వీళ్ళు రోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆయన కూడా వీళ్ళపైన కేసు నమోదు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. చాలా మంది సినిమా యాక్టర్లు, చాలా మంది ఆర్టిస్టులు కూడా వీళ్ళపైన కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి. నాన్ బెయిలబుల్ అఫెన్స్ వీళ్ళపైన ఉండొచ్చు, ఎందుకంటే మైనర్ అమ్మాయిని వీళ్ళు చాలా దారుణంగా తిట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అసలు ఇలాంటి పిచ్చి కుక్కలను కొట్టాలంటూ కూడా నెటిజన్లు పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది అయితే కలుపు మొక్కలు వీళ్ళు, ఇలాంటి పిచ్చి మొక్కలను తీసి పడేయాలంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. రైట్, ఇదే అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ లైవ్ లో ఉన్నారు. అసలు ఈ వీడియో ఏంటి, ఈ వీడియోకు జరిగినటువంటి అంశం ఏంది, అసలు ఈ వీడియో ఎట్లా తెరపైకి వచ్చింది, ఈ వ్యక్తిని ఎక్కడ అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు బెంగళూరు పోలీసులు, బెంగళూరు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు, అసలు ఎలాంటి అంశాలు చోటు చేసుకుంటుంది అనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తిక్ అన్న, ఏం జరుగుతా ఉంది? ప్రణీత్ అనేటటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా చర్చ వినబడతా ఉంది. వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్, అట్లనే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ అన్నయ్య ఒక బిజినెస్ మ్యాగ్నెట్, తనకు షోరూమ్లు కూడా ఉన్నాయి, తనకు ఒక మంచి బిజినెస్ ఎక్స్పాండ్ ఉందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇంత ఆర్థికమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ప్రణీత్ అనేటటువంటి వ్యక్తి ఇంత దారుణంగా చిన్న పిల్లల పైన డార్క్ కామెడీ చేస్తూ, డార్క్ కంటెంట్ చేస్తూ మానసిక ఆనందాన్ని పొందుతా ఉన్నాడంటే ఈయన సైకో అనొచ్చా? అసలు ఏం జరుగుతుంది?
ఎస్, ఫస్ట్ అతని బ్యాక్గ్రౌండ్ గురించి మీరు చెప్పే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఫాదర్ ఐఏఎస్ అని, వాళ్ళ బ్రదర్ ఏదో బిజినెస్ మ్యాగ్నెట్ అని. వాడు ఎవడైతే ఎందుకు యూజ్లెస్ ఫెలో. హాస్యానికి ఒక పరిధి ఉంటుంది, కంటెంట్కి ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధులు దాటి ఇష్టం వచ్చిన కంటెంట్ని తన కేవలం క్రెడిబిలిటీతో సంబంధం లేకుండా, సభ్యత సంస్కారం అనేది లేకుండా, వావి వరసలు లేకుండా అడ్డదిడ్డంగా ఒక తండ్రి కూతురు మధ్య ఉన్నటువంటి రిలేషన్ని రోస్ట్ చేస్తూ వీడియో చేయటం అనేటువంటిది నిజంగా విచారకరం, బాధాకరం. అది భారతదేశంలో ఉన్న చట్టాల్లో ఉన్నటువంటి శిక్షలు సరిపోవు అతను శిక్షించడానికి. మొత్తానికి ఇప్పటికైతే అతను పోలీసులు అదుపులో తీసుకున్నారు. వాస్తవంగా ఈ వీడియోలో ఏ వీడియోనైతే అతను రోస్ట్ చేశాడో ఆ వీడియోలో ఉన్నటువంటి తండ్రి బెంగళూరులో, కర్ణాటకలో కంప్లైంట్ చేశారు. ఇప్పటికీ అతనికి హైదరాబాద్లో కూడా అతని మీద కంప్లైంట్స్ ఉన్నాయి. మీరు చెప్పినట్టు పృథ్వీరాజు సినిమా యాక్టర్ ఎవరైతే ఉన్నారో 30 years Prithvi అంటారు అతన్ని కంప్లైంట్ చేయడం కానీ, తర్వాత సాయి ధరమ్ తేజ్ పోస్టు ఆధారంగా రేవంత్ రెడ్డి ఏదైతే సైబర్ క్రైమ్ పోలీసులకు ఆదేశాలు ఇచ్చాడో ఆ ఆదేశాల ప్రకారం నమోదైన కేసు కానీ ఈ హైదరాబాద్లో కూడా 2 కేసులు ఉన్నప్పటికీ కూడా సో మెయిన్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో అతను కంప్లైంట్ ప్రైమరీగా తీసుకొని బెంగళూరులో ఉన్నటువంటి పోలీసులు హైదరాబాద్ పోలీసుల సాయంతో ఆ పి హనుమంతు అనబడేటువంటి పన్ను హనుమంతుని అరెస్ట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఒకటి క్లియర్ కట్గా యూట్యూబర్స్ కానీ లేదా సోషల్ సైకిల్ కానీ ఒకటి చూసుకోవాలి. ఒక పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు కంటెంట్ మేము గత సంవత్సర కాలంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాన్ని సోషల్ మీడియా వేదికగా చర్చిస్తూ ఉన్నాం, సమాచారాన్ని ఇస్తూ ఉన్నాం. అనేక మంది అనేక రకాలుగా అనేక విషయాలను చెప్తా ఉన్నారు. కానీ ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది, పరిధి ఉంటుంది, ఒక గీత ఉంటుంది. ఆ గీతం దాటి డబ్బుల కోసం ఇస్తా వచ్చినట్టు చేస్తే it's not right, it's not right way. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడగాలి ఏ విషయమైనా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి విషయం తిరుపతి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్షియల్ అంటే సమాజం వాళ్ళని చూసి నేర్చుకుంటుందని, వాళ్ళు సమాజానికి ఏదో కొత్త అయినటువంటి విషయాలు చెప్తారని, వాళ్ళ కంటెంట్ ద్వారా సమాజంలో ఒక నాలెడ్జ్ని పెంచుతారని, అంతేగాని సమాజాన్ని, సమాజంలో ఉన్న బంధాలని డిగ్రేడ్ చేస్తారని, లేదా వాటిని వెక్కిరిస్తారని, వాటిని హాస్యం చేస్తారని, భారతీయ సంస్కృతి సాంప్రదాయక మానవ విలువలని పటాపంచలు చేస్తారని కాదు. నిజంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయ విలువలని పటాపంచలు చేయటానికి ఏ ఓరు ప్రయత్నం చేసినా వాళ్ళ విషయంలో అస్సలు ఉపేక్షించేది లేదు. భారతదేశంలో వావి వరసలకి చాలా గొప్పతనం ఉంది. చాలా వాస్తవంగా బంధాలకి, బంధుత్వాలకి భారతదేశం ప్రపంచానికే ఒక విలువలు నేర్పుతా ఉన్నటువంటి సంస్కృతి మనది. అలాంటిది తండ్రి కూతుర్ల బంధం మీద ఇష్టం వచ్చినట్టు వీడియోని రోస్ట్ చేసిన వ్యక్తిని క్షమాపణ చెప్పినంత మాత్రాన్ని క్షమించాలా? వాస్తవానికి ఏంటంటే ఒక మర్డర్ కేసు ఎలాంటిదో, ఒక అత్యాచారం కేసు ఎలాంటిదో ఈ కేసు కూడా అట్లాంటిదే. మర్డర్ కేసు చేసినోడు ఏదో తప్పనింది అనుకోకుండా కత్తితో పొడిచాను చచ్చిపోయాడంటే ఊరుకుంటారా? సరే, అత్యాచారం చేసినోడు అనుకోకుండా ఆవేశంలో అత్యాచారం చేశాను, అప్పుడున్న పరిస్థితులు అలా చేశానంటే ఊరుకుంటారా? తర్వాత ఈ విషయంలో కూడా అలా ఊరుకోవడానికి వీలేదు. అతను క్షమాపణలకి అర్హుడు కాదు. గతంలో కూడా సరే ఒక విషయం, క్షమాపణ తీసుకోవాలా వద్దా అంటానికి కూడా గతంలో కూడా అమెరికాలో ఒక తండ్రి కొడుకులకు సంబంధించిన ఒక ట్యాబ్లో అనుకుంటా.
ఎస్, టబ్లో, ఒక టబ్లో, బాతింగ్ టబ్లో ఒక తండ్రి ఉన్న కూతురు కూర్చుంటే. ఎస్,
దాన్ని కూడా రోస్ట్ చేస్తూ ఆ రోజు తర్వాత వివాదం అయిన తర్వాత క్షమాపణ చెప్పాడు. మళ్ళీ అలాంటిదే కదా మళ్ళీ చేసింది. అంటే తను చేసిన తప్పు నుంచి తను ప్రాశ్చాత్తాపం పొందినట్టే కదా, గుణపాఠం నేర్చుకున్నట్టే కదా. గుణపాఠం నేర్చుకోకుండా ఒకటే తప్పుని పదే పదే చేసేవాళ్ళని క్షమించాలా? ఇందాక మీరు అన్నారు, వాస్తవానికి ఈ పదాన్ని నేను గతంలో వాడాను. పిచ్చి మొక్కలు, గంజాయి మొక్కలు సమాజానికి హానికరం, ఖచ్చితంగా అవి ఉండటానికి వీల్లేదు. అవి ఉండటమే కాదు, అవి సమాజంలో ఒక తప్పుడు వాసనలు గుమించి సమాజాన్ని కలుషితం చేస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ని వదిలేస్తాయి. వాస్తవానికి చెట్టుకున్న గొప్పతనం ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ అవి పీల్చుకొని ఆక్సిజన్ మనకు వదులుతాయి. కానీ ఈ మొక్కలు అలా కాదు, ఆక్సిజన్ అవి తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ మనకు వదులుతాయి. సో ఇలాంటి కార్బన్ డైఆక్సైడ్ని మనకు వదిలేటువంటి ఏ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తులను కఠినంగా ఉండాలి. నేను వీళ్ళ కోసం కొత్త చట్టాలు కూడా అవసరమైతే తీసుకురావాలని మాత్రం ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాను.
రైట్, ఒక విషయం చెప్పండి కార్తిక్ అన్న, ఈ ప్రణీత్ అనేటటువంటి వ్యక్తితో పాటు ఇంకా ముగ్గురు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ప్రణీత్ పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. ఈ ముగ్గురిని ఏ టైంలో అయినా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా? ఒక వ్యక్తి ఏమో యుఎస్ లో ఉన్నాడు అనేటటువంటి సమాచారం కూడా వస్తా ఉంది. ఎట్లా ఉండొచ్చు సిచ్యువేషన్ నెక్స్ట్ స్టెప్?
అదే ఒకళ్ళు యుఎస్లో ఉన్నారు, ఇంకొకళ్ళు ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఏదో బయట విదేశాల్లో ఉన్నారని మాత్రం తెలుస్తుంది. మొదలు ఇతను కూడా విదేశాల్లో ఉన్నాడని చెప్పేసి అంతా అనుకున్నారు. కానీ మొత్తానికి సెర్చ్ అవుట్ చేస్తే హైదరాబాద్లో ఉన్నట్టు తేలింది. ఇతన్ని అదుపులో తీసుకున్నారు. ఇప్పటికే అతను యూట్యూబ్ ఛానల్ని బ్యాన్ చేయటం, యూట్యూబ్ కూడా కంప్లైంట్ చేయటం, సో సైబర్ క్రైమ్ తరపున చేశారు. సో ఏది ఏమైనా చర్యలు అయితే ఉన్నాయి, కానీ ఈ చర్యలు సరిపోతాయా లేదా అని కూడా క్వశ్చన్ మార్క్. అతని మీద కేసులు కూడా వరుసగా నమోదవుతున్నాయి. గతంలో అనేక మంది బాధితులు ఎవరైతే ఇతని వల్ల సఫర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. సో ఒక్కొక్క కేసు పెరుగుతూ ఉంది. సో ఏది ఏమైనా ఒకటేంటంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఉండాలి. అతను బయటికి రావడానికి వీల్లేదు. అతను మళ్ళీ సమాజంలోకి వచ్చి కంటెంట్ చేయడానికో, సమాజంలో చుట్టూ ఉన్నటువంటి సమాజంతో తిరగటానికో అవకాశం కల్పించకూడదు. ఒక్కసారి అతను శిక్షించాలంటే మరొకడు రాంగ్గా కంటెంట్ చేయటానికి భయపడేలా ఉండాలి. తప్పుడు సంకేతాలు, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇవ్వాలంటే భయపడేలా ఖచ్చితంగా ఉండాలి అనేటువంటిది. ఎందుకని ఇప్పటికే మనం ప్రపంచంలో చూస్తున్నాం, అత్యంత తప్పుడు సమాచారాన్ని ఇవ్వటంలో భారతదేశం ముందుంది. భారతదేశం అనేకమైనటువంటి అనైతిక రాంగ్ కంటెంట్ ఇవ్వటంలో గతంలో కంటే భిన్నంగా పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే దానికి కారణం ఇట్లాంటి వాళ్ళే, దేశానికి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చేది ఇట్లాంటి వాళ్ళే, కాసుల కోసం ఇష్టం వచ్చిన కంటెంట్ని సోషల్ మీడియాలో వదిలేసే ఇట్లాంటి నాయాల వల్ల ఇది పెరుగుతూ ఉంది. సో ఇతను కేసే పనిష్మెంట్ కానీ, ఇతను ఇచ్చే ట్రీట్మెంట్ కానీ ఖచ్చితంగా ఇంకొకడు ఇంకొకసారి తప్పుడు కంటెంట్ ఇవ్వాలి అంటే వాంబో అనిపించేలా ఉండాలి అనేది నేను చేస్తున్న demand.
Right, thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకి సంబంధించినటువంటి క్లియర్ కట్ అంశం. మొత్తానికైతే ప్రణీత్ అనేటటువంటి వ్యక్తితో పాటు ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడానికి పోలీసులు రంగం సిద్ధం చేశారనేటటువంటి సమాచారం వినబడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఈ అంశం పైన ప్రత్యేక దృష్టి తీసుకున్నట్టుగా కూడా కొంత చర్చ వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశాన్ని అనుగుణంలోకి తీసుకొని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి. ఆడపిల్లల జోలికి ఎవరైనా వస్తే, ఆడపిల్లల పైన ఎవరైనా అసాంఘికంగా మాట్లాడితే వాడిని అక్కడికక్కడే శిక్షించాలంటూ కూడా పవన్ కళ్యాణ్ చాలా క్లియర్ కట్ గా ఆదేశాలు జారీ చేశారు పోలీసులకు అనేటటువంటి సమాచారం వస్తున్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, యావత్ భారతదేశంలోనే కానివ్వండి, మహిళలపైన అనేకమైనటువంటి అత్యాచారాలు, మహిళలపైన దాడులు జరుగుతున్నటువంటి సన్నివేశాలు మనం చూస్తున్నాం. చిన్న పాప, మైనర్ పాప పైన అసాంఘికమైనటువంటి పదజాలంతో మాట్లాడినటువంటి ప్రణీత్ అనేటటువంటి మూర్ఖత్వమైన వ్యక్తి, ఈ దారుణమైనటువంటి దుర్మార్గమైనటువంటి దాష్టికమైనటువంటి ఈ పర్సన్ని ఇమీడియట్లీ లీగల్గా యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షలు కూడా విధించాలంటూ నెటిజన్లు నెట్టెంట్ల పూర్తి స్థాయిలో ట్విట్టర్లో కూడా ట్వీట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి.